నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్లో హిందువులపై ఊచకోత, ఇస్కాన్ని నిషేధించాలి అనే కుట్ర, పూజారులను స్వామీజీలను అరెస్ట్, హిందూ ఆలయాలను కూల్చివేత, హిందువుల అమ్మాయిల మీద అఘాయిత్యాలు, హిందూ అబ్బాయిలను ఏమంటారు వెతికి వెతికి వేటాడి వేటాడి చంపడాలు, ఇన్ని జరుగుతుంటే మనకు తెలుస్తున్నా మనం ఏం చేస్తున్నాం? బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా భారతదేశంలోని ఏ హిందువు ఎందుకు గొంతు తెరిచి మాట్లాడలేకపోతున్నారు? కనీసం సోషల్ మీడియా వేదికగా హోరెత్తించే విధంగా సేవ్ bangladesh hindus అని ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఈరోజు యువత ఒక క్రికెట్ మ్యాచ్నో, ఒక ఈవెంట్నో, ఒక పుష్ప లాంటి సినిమా టీజర్లనో లేకపోతే ట్రైలర్లనో సినిమాలనో తమ ఓన్ చేసుకొని వాటి గురించి సోషల్ మీడియాలో జరుపుతున్నంత చర్చ ఈరోజు బంగ్లాదేశ్ హిందువుల మీద జరుగుతున్న మారణకాండ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే సోషల్ మీడియాకు సంబంధించి లేకపోతే కొన్ని కొన్ని యూట్యూబ్కి సంబంధించి ఓపెన్ చేసినప్పుడు మనం మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేయగానే కొన్ని వీడియోలు వస్తాయి. చూస్తే ఇంతకంటే సమస్యలు ప్రపంచంలో లేవా? ఓ పక్క నుంచి ప్రాణాలు పోతూ, ఓ పక్క నుంచి అకౌంట్లు సీజ్ చేస్తూ, అసలు అక్కడ మైనారిటీలుగా ఉన్న వాళ్ళను బ్రతకనీయకూడదు, హిందువులను బ్రతకనీయకూడదు, హిందువులను దేశం వదిలి పారిపోయేలాగా చేయాలని ప్రయత్నిస్తుంటే దీని గురించి మాట్లాడని వాళ్ళు రమ్య బెహర్ రహస్యంగా పెళ్లి చేసుకుంది, కారణం ఏంటో తెలుసా? రమ్య బెహర్ పెళ్లి చేసుకున్న ఆ అబ్బాయి ఎవరో తెలుసా? పుష్ప 2 అల్లు అర్జున్కి షాక్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానులు. పుష్ప 2 మీద ఈ పోస్టర్ పవన్ కళ్యాణ్ని విమర్శించేందుకేనా? వరుణ్ సందేశ్ భార్య ఎన్నో నెల కడుపుతో ఉందో మీకు తెలుసా? ఏమి సామి, ఒకళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ పర్సనల్ లైఫ్ని 10 మందిలో పెట్టి దాని ద్వారా వచ్చే వ్యూస్కి, దాని ద్వారా వచ్చే డబ్బుతో బ్రతకాలి అనుకోవడం ఒక బ్రతుకేనా? సారీ టు సే, ఎవరిని విమర్శించడానికి కాదు, కానీ ఎక్కడో బాధ. అరే ప్రపంచంలో మీకు అందరికీ తెలుసో లేదో, ప్రపంచంలో మొత్తంలో హిందువులు మైనారిటీలు, ఆ విషయం తెలుసా? అత్యధికంగా ఉంది క్రిస్టియన్స్, ఆ తర్వాత ముస్లిమ్స్. మనం ఎక్కడో ఉన్నాం. ఈ దేశం లేకపోతే, సనాతన హిందూ ధర్మం కోసం పాటుపడే వాళ్ళను కాపాడుకోలేకపోతే మనం ఉండం, బ్రతికే ఉండం, ప్రాణాలతో ఉండం, సంపాదించిన ఆస్తులు ఉండవు, కన్న పిల్లలు ఉండరు, అసలు మనం అనే వాళ్ళమే ఉండం. మన కళ్ళ ముందు మన పిల్లల్ని ఇద్దరు ముగ్గురు చేసుకున్నా, లేకపోతే ఇంకేదో చెప్పి నడి రోడ్డు మీద వదిలేసినా, ఒక దేశద్రోహిగా ఉగ్రవాదిగా మారినా మనం ఏం చెయ్యలేని దుస్థితికి వెళ్ళిపోతాం.
ఈరోజు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది అని చూసిన తర్వాత కూడా ఏ ఒక్క చదువుకున్న మేధావి, చదువుకున్న మేధావి దేశంలో వాటి గురించి, లేకపోతే మోదీని విమర్శించడానికో, ఇలా సినిమా హీరోలను విమర్శించడానికో, లేకపోతే సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ విషయాల్లో దూరి వాటిని బహిర్గతం చేసి ఆనందం పొందడానికో సాహసించే వాళ్ళు బంగ్లాదేశ్ మీద ఎందుకు స్పందించట్లేదు? దీనికి సమాధానం కావాలి. అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో అనేది మీకు తెలుసా? క్లుప్తంగా ఒకసారి నేను చెప్తా. ఆగస్ట్ 5వ తేదీన అల్లర్లతో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి ఆ దేశాన్ని విడిచిపెట్టి వచ్చేసింది. అప్పటి వరకు ఇది స్టూడెంట్స్ ఉద్యమం అని చెప్పి ఆ స్టూడెంట్స్ ఉద్యమం ముసుగులో కూడా హిందువుల మీద మస్తు దాడి జరిగింది. ఎప్పుడైతే షేక్ హసీనా దేశం విడిచి వచ్చారో మతోన్మాదులు రెచ్చిపోయారు. బంగ్లాదేశ్లోని మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులపై దాడులకు, దారుణాలకు తెగబడ్డారు. వరదల్లో దేశం అతలాకుతలమైతంటే అన్నం పెట్టి ఆదుకున్న ఇస్కాన్ సంస్థను కూడా ఈ మతోన్మాదులు వదలలేదు. మేము సుడో సెక్యులర్లం, మేము సెక్యులర్లం, హిందూ ముస్లిం భాయి బాయి అంటాం, కౌగిలించుకుంటాం, పండగ వస్తే వెళ్ళిపోతాం, ఏ వాళ్ళు రాకపోయినా బాధపడం, మేము స్నేహంగా ఉన్నాం కదా మమ్మల్ని ఏమనరు అనుకుంటే బంగ్లాదేశ్ వరదల్లో ఉన్నప్పుడు అన్నం పెట్టి ఆదుకుంది ఇస్కాన్. ఈరోజు దాన్ని వదిలిపెట్టారా? అలాంటి సంస్థననే వదలనోళ్ళు ఈరోజు ప్రతిఘటించి బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా గలం విప్పకపోతే ఏదో ఒక రోజు మిమ్మల్ని, మనల్ని ఎవరిని వదలరు. షేక్ హసీనా దేశాన్ని విడిచి వెళ్ళిన రోజు మెహర్పూర్లోని ఇస్కాన్ కేంద్రాన్ని తగలబెట్టి అక్కడి విగ్రహాలను ధ్వంసం చేయడంతో మొదలైన దాడులు నేటికి కొనసాగుతూ నానాటికి పెచ్చుమీరుతున్నాయి. ఈ ఘటనల వరుస క్రమాన్ని ఒక్కసారి మీకోసం వినిపిస్తా. వినాయక నవరాత్రుల సందర్భంగా సెప్టెంబర్ 7వ తేదీన చిట్టగాంగ్లో గణపతి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు దౌర్జన్యకారులు ఆ భక్తులపై రాళ్ల దాడి చేసి వేడి నీళ్లు కుమ్మరించి రాక్షసానందం పొందారు. ఇక మరో సంఘటన మానవత్వానికే మచ్చ తెస్తోంది. ఈ సంఘటనలో బరిసాల్ అనే ప్రాంతంలో తమ పాఠశాలలో చదువుతున్న 13 ఏళ్ల బాలికపై ఉపాధ్యాయుడు అత్యాచారానికి ఒడిగట్టాడు. ఇలాంటి దాడులు ఇక్కడ నిత్యకృత్యాలే. ఇవి ఇప్పుడు కొత్తగా మొదలైనవి కాదు. 2021 సంవత్సరంలో అక్టోబర్ 15వ తేదీన నౌఖాలీలోని ఇస్కాన్ ఆలయంపై సుమారు 500 మంది దాడి చేసి ఒక కృష్ణ భక్తుడిని హతమార్చారు. 2022 మే 18న ఢాకాలోని ఇస్కాన్ ఆలయంపై దాడి చేసి అక్కడి భక్తులను గాయపరిచారు. ఇక కాళికామాత ఆలయంపై దాడి చేసి భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ బహుకరించిన కిరీటాన్ని ఎత్తుకెళ్లారు. విగ్రహాల విధ్వంసం, మహిళలపై అత్యాచారాలు, గృహ దహనాలు, ఇలా ఒక్కటేమిటి అనేక రకాల చిత్రహింసలు బంగ్లాదేశ్లో నిత్యకృత్యంగా మారాయి. వీటిని నిరసిస్తూ బంగ్లాదేశ్ దేశవ్యాప్తంగా 150 ప్రాంతంలో హిందూ మైనారిటీలు రోడ్లపైకి వచ్చి శాంతియుత నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఇది గిట్టని దుర్మార్గులు రంగాపూర్ ప్రాంతంలో రాళ్లు కట్టెలతో విచక్షణారహితంగా దాడికి తెగపట్టారు.
దేశవ్యాప్తంగా జరిగిన దాడుల్లో 15 దేవాలయాలు, 200కు పైగా ఇండ్లు, ఎన్నెన్నో వ్యాపారాలు ధ్వంసమయ్యాయి. 12 మంది మరణించారు. గాయపడ్డ వారైతే ఇక చెప్పనే అక్కర్లేదు. 9 ఇస్కాన్ కేంద్రాలపై ప్రత్యేకంగా దాడులు జరిగాయి. 24 చోట్ల హిందువుల శాంతియుత ప్రదర్శనలపై దాడులు జరిగాయి. ఇక మహిళలపై అత్యాచారాలకు అంతే లేదు. వీటన్నిటికీ పరాకాష్ఠగా నవంబర్ 25వ తేదీన ఇస్కాన్ సన్యాసి చిన్మయ్ కృష్ణదాస్ను ప్రభుత్వం అరెస్టు చేసి న్యాయస్థానంలో హాజరుపరచకుండా అజ్ఞాత ప్రదేశంలోకి తీసుకెళ్లింది. ఇస్కాన్ ఏమైనా దేశద్రోహం చేసిందా అంటే 2024లో వచ్చిన వరదల్లో వేలాది మందికి ఆశ్రయం కల్పిస్తూ మతంతో సంబంధం లేకుండా ఆహారాన్ని అందించింది. ఇలాంటి సహాయం చేసిన సంస్థలపై, వ్యక్తులపై దాడులు చేయడం, దాడులు చేసిన వారిని శిక్షించకుండా దాడికి గురైన వారిపై కేసులు వేయడం, న్యాయ సహాయం అందించకపోవడం, హిందువులపై నానాటికి హింసను పెంచడం, బలవంతపు మత మార్పిళ్లు, అకృత్యాలు, అత్యాచారాలు రోజు రోజుకు బంగ్లాదేశ్లో పెరిగిపోతున్నాయి. ఇప్పుడు అంతర్జాతీయ సమాజం ఈ ఆకృత్యాలను నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. ఐక్యరాజ్య సమితి నేతృత్వంలోని ఒక నిజ నిర్ధారణ కమిషన్ ఏర్పాటు కావాల్సిన అవసరం ఉంది. ఈ కమిటీ ఈ హింసను పరిశీలించి మైనారిటీల హక్కులను పర్యవేక్షించే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలి. ప్రపంచ దేశాలు బంగ్లాదేశ్తో జరిగే వాణిజ్య చర్చల్లో, ఇతర మౌలిక చర్చల్లో ఈ హింసను చర్చించాలి. హిందూ మైనారిటీలకు తక్షణ న్యాయ సహాయం అందించాలి. ధ్వంసమైన దేవాలయాలు, ఇండ్లు, సంఘాల భవనాలు, స్థలాలను పునరుద్ధరణ చేయడానికి అంతర్జాతీయ సమాజం సహాయం అందించాలి. ఇక ఈ క్లిష్ట సమయంలో భారతదేశం, అంతర్జాతీయ సంస్థలు బంగ్లాదేశ్ బాధితులకు అండగా నిలిచి తమ సంఘీభావాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత, ప్రభుత్వాలను డిమాండ్ చేయాల్సిన బాధ్యత, ప్రపంచ ప్రజలంతా ఏకమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? మీరు మీ సోషల్ మీడియా వేదికగా లేదా మీ కాలనీలు అక్కడున్న హిందువులు అందరూ ఏకమై బంగ్లాదేశ్ హిందువుల విషయంలో ఐక్యరాజ్య సమితి ఒక కమిటీని ఏర్పాటు చేయాలి, భారత ప్రభుత్వం చొరవ చూపించాలి. అలాగే అక్కడ హిందువుల ప్రాణాలు, అక్కడ మైనారిటీలను కాపాడడానికి తమ వంతు ప్రయత్నం చెయ్యాలి అనేది ప్రపంచంలో అందరూ ఏకమయ్యే విధంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే ఇది ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతుంది. ప్రతిస్పందించకుండా మౌనంగా ఉంటే మాకేంటి అనుకుంటే ఏదో ఒక రోజు అది నీ ఇంటిని, నీ మనుషులను కూడా కాలరాస్తుంది. కాబట్టి ఒక ఉద్యమంలాగా అందరూ, ప్రతి ఒక్కరూ కూడా వయస్సుతో తారతమ్యం లేకుండా బంగ్లాదేశ్ హిందువులను రక్షించండి అంటూ సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా, ఇన్స్టా వేదికగా, ఫేస్బుక్ వేదికగా, ఎలాంటి సాధనాలుంటే వాటి వేదికగా ప్రభుత్వాలను, ఐక్యరాజ్య సమితిని కోరండి. ఈ ఉద్యమానికి ఐక్యరాజ్య సమితి అలాగే కమిటీని ఏర్పాటు చేయాలి. బంగ్లాదేశ్ ప్రభుత్వం వణికిపోవాలి. ప్రపంచ దేశాలు బంగ్లాదేశ్ మీద ప్రశ్నించకుండా ఉంటే, ప్రపంచ దేశంలోని ప్రజలు ఏకమవుతే మా ప్రభుత్వాలే కూలిపోతాయని భయపడే తరుణానికి రావాలి. చేస్తారు అని ఆశిస్తున్నాం. నేను చెప్పిన దాంట్లో తప్పుందంటారా?
స్పందించకుండా కూర్చోవడానికి అసలు జంతువులు అటువంటివే వాటికి దెబ్బ తాకితే వాటి ముఖం మొత్తం ఏకమైద్దే. మనకు అన్ని ఎమోషన్స్ ఉన్న మనుషులం, మనం స్పందించకపోతే ఆ జంతువుల కంటే హీనంగా మారిపోం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనందరి ఛానల్, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscription మాత్రం అదే దిశలో పెరగట్లేదు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచి కంటెంట్ నలుగురికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ అన్నిటికంటే ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి మీరు చేయూతనందించండి. ఛానల్ని నిలబెట్టడానికి మేము పడుతున్న తపనకి మీ సహాయం, మీ చేయూత చాలా అవసరం. మాకు బలం బలగం ఏదైనా ఉందంటే ఈ ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే, సపోర్ట్ మాత్రమే, ఇంకెవ్వరిది లేదు. కాబట్టి మీరు చేసే ఒక్క రూపాయి సహాయం అయినా సరే మాకు కొండంత బలాన్ని ఇస్తుంది, ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. అలా ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కళకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.